Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన SV Home Foods లో ఒక కస్టమర్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నారండి. కాబట్టి నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేశానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను ఏమేమి తయారు చేశాను, ఎలా తయారు చేశాను అనేది మీకు చెబుతానండి. ఈలోపు మీరేం చేయాలి? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను అల్లం, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, నూనె ఇవన్నీ వేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేశానండి. ఇది 100% హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో నేను ఎటువంటి ప్రిజర్వేటివ్స్ మిక్స్ చేయలేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను నిల్వ చేయడం కోసం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ని వాడలేదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం బయట పెట్టుకుంటే నెల రోజులు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 to 4 months నిలవ ఉంటుందండి. నేను కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగా తయారు చేసి ఉంచనండి. నాకు కస్టమర్ ఎప్పుడు ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తారో అప్పుడే నేను దీనిని ఫ్రెష్గా తయారు చేసి ఇస్తానండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేని ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన SV Home Foods లో చాలా చాలా రకాల హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవన్నీ మీకు ముందు ముందు వీడియోలో వస్తుంటాయి. కాబట్టి మన ఛానల్ని మిస్ కాకుండా చూడండి. Thank you for watching friends. Me Visalakshi.